Welcome to my channel try to cook Swarna K C P. ఈరోజు ఎగ్ మసాలా ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పాన్లోని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్, ఒక ఫైవ్ ఆనియన్స్ వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం చిన్న చిన్న ముక్కలు రెండు, వెల్లుల్లి ఒక ఐదు, జీడిపప్పు ఒక ఐదు వేసుకోవాలి. జీడిపప్పు లేకపోతే దాంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు వన్ స్పూన్. కరివేపాకులు కొంచెం, టమాటీలు ఒక ఐదు వేసుకొని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. ఒక పాన్లోని ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ వేసి ఓల్ గరం మసాలా సామాన్లు వేసుకొని ఎగ్స్ని ఘాట్లు పెట్టి వేసుకోవాలి. దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ మసాలా అంతా కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఈ విధంగా ఒక టూ మినిట్స్ వరకు కలుపుకోవాలి. చిన్న గ్లాసుడు వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా లూజ్ అయ్యాక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ చేసుకున్నాక లాస్ట్లో garam masala powder half spoon, one spoon ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇది వేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లాస్ట్గా సాల్ట్ హాఫ్ స్పూన్ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకొని కసూరి మేతి కూడా కొంచెం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాక ఎగ్ మసాలా రెడీ అయిపోయినట్టేని.